All in one Subhashini vlogs స్వాగతం. ఈరోజు ఒక మంచి టిప్ చూపించబోతున్నాను ఆలుగడ్డతో. ఏంటంటే సింపుల్ అనమాట. మనకి మంగు మచ్చలని మెనోపాజ్ టైంలో వస్తాయి కదా, బ్యూటీ స్పాట్స్ లాగా ఫేస్ మీద, చిన్స్ మీద అనమాట, నల్లగా అవి వస్తున్నప్పుడు ఏం చేస్తారంటే, ఇదిగో ఆలుగడ్డ ఉంది కదా, ఇలా కోసి ఇదిగో ఇలా అవి ఎక్కడైతే ఆ నల్ల మచ్చలు ఉన్నాయో ఇలా రుద్దేసి ఆరిపోయాక కడిగేసుకుంటూ ఉండండి. ఏదైనా మనం చేస్తున్నాము అంటే ఒక twenty one days forty one days అని మామూలుగా పెద్దలు చెప్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలా మీరు కూడా ఒక ఫార్టీ వన్ డేస్ కంటిన్యూగా చేస్తూ ఉండండి, ఆ మచ్చలు పోతాయి అన్నమాట. దానికి మంచి టిప్పు ఇది. సింపుల్ కాబట్టి ఇంట్లో ఎవరింట్లో అయినా మనం చేసేసుకోవచ్చు అనమాట, ఎవరింట్లో వాళ్ళు. దానికి ఎన్ని క్రీమ్స్ కానీ అలాంటివి పెట్టినా పనిచేయవు కదా, కానీ ఇది మంచి పని చేస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి.